మనకు అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం సింపుల్ అండ్ ఈజీగా దీంతో కేక్ ఎలా చేయాలో చూపిద్దాం రండి.
వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది రెసిపీ. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే నేను తీసుకున్న గిన్నెతో రెండు కప్పుల బాలామృతం తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటుంది కదా, అదే మిక్సీలో పడితే కొంచెం సాఫ్ట్నెస్ అనేది వస్తుందన్నమాట. సో కేక్ తినేటప్పుడు మనకు గరుగ్గా ఉండకుండా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే అదే గిన్నెతో హాఫ్ కప్ వరకు పంచదార అయితే తీసుకొని మిక్స్ పట్టేసేయాలి. కావాలంటే యాలక్కాయలు కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయలేదు. కావాలంటే యాలక్కాయలు పొడి వేసుకోండి. అలాగే అదే గిన్నెతో కొంచెం హాఫ్ వరకు పెరుగు, హాఫ్ కప్పు పాలు వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అదే గిన్నెతో హాఫ్ వరకు ఆయిల్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలి. అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. కేక్ బేకింగ్ పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. వేసుకొని మొత్తం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మొత్తం బాగా కలుపుకోవాలి. అంటే కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే కేక్ పర్ఫెక్ట్గా అనేది కుక్ అవుతుంది. సో ఇలా వచ్చిన తర్వాత కేక్ని ఎందులో బేక్ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నె తీసుకొని ఒక బటర్ పేపర్ వేసుకున్నాను. లేకపోతే కొంచెం ఆయిల్ వేసి గోధుమ పిండి కొంచెం మొత్తం గిన్నె మొత్తం వేసుకొని అలా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే బటర్ పేపర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని అయితే గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. మొత్తం వేసేసుకొని ఒకసారి బబుల్స్ లేకుండా మొత్తం ఒకసారి ఇలా కొట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టుకొని కింద ఒకటి ఇలా పెట్టేసుకొని ఆర్ ఫిఫ్టీ మినిట్స్లో ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలన్నమాట. లో ఫిఫ్టీ మినిట్స్ అయిన తర్వాత కేక్ అనేది ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను కొద్దిగా ఇలా అనేసరికి చాక్తో పైకి వచ్చేసింది. సో ఏదైనా చాక్ కాకుండా టూత్ పిక్ అనేది మీరు యూజ్ చేసుకోండి, సో బాగుంటుంది అనమాట. నెక్స్ట్ పక్కకి తీసేసి వేడి మీదే ఇలా పక్కన తిరిగేసాను. చాలా బాగుంది టే కేక్ టేస్ట్ అనేది. బాలామృతం చిన్నపిల్లలు ఉత్తిగా తింటానికి ఇష్టపడినప్పుడు ఇలా కేక్ కానీ బిస్కెట్స్ కానీ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది కేక్ అండ్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా కావాలంటే మీ దగ్గర చాకో చిప్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ చాక్లెట్ ఫ్లేవర్ అనేది కూడా యాడ్ అవుతుంది, అప్పుడు ఇంకా ఇష్టంగా తింటారు కదా. సో అలా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను మా ఏమీ యాడ్ చేయలేదు, సింపుల్గా మనకు దగ్గర అవైలబిలిటీ ఉన్నవే యాడ్ చేశాను అనమాట. ఇది చూడండి, చాలా బాగుంది కేక్ అయితే. తప్పకుండా మీరు కూడా షేర్ చేయండి. ఇప్పుడు వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. మరిన్ని అప్డేట్స్ కోసం Sowjitrix ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు కేక్ ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. Thank you, bye.